ఈ పాట దేవరాజు గారు రాసినటువంటిది. క్రీస్తు శిలువలో చేసినటువంటి త్యాగమును గుర్తు చేసుకుంటూ ఆయనను స్తుతిస్తూ రాసినటువంటి పాట, ఆయనను ఆరాధిస్తూ రాసినటువంటి పాట ఇది. మరి మనం పాట నేర్చుకొని అనేక సందర్భాలలో మన యొక్క సంఘాల్లో మనం పాడుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో నేను మీకు వినిపిస్తూ ఉంటున్నాను. కృపా భరితుండ యేసు, నీ ప్రేమనే స్తుతింతు, పాపాత్ముడానైన నన్ను ప్రేమించినావు ఇలలో, రక్షించినావు కృపతో. కృపా భరితుండ యేసు, నీ ప్రేమనే స్తుతింతు, పాపాత్ముడానైన నన్ను ప్రేమించినావు ఇలలో, రక్షించినావు కృపతో. నీ సిలువలో మేకులు నా కోసమే, ఆ పలు విధ బాధలు నా కోసమే, నీ గాయాలలో నన్ను దాచితివి, నీ మరణమేగా నా జీవం బాయే. నీ సిలువలో మేకులు నా కోసమే, ఆ పలు విధ బాధలు నా కోసమే, నీ గాయాలలో నన్ను దాచితివి, నీ మరణమేగా నా జీవం బాయే. స్తుతి పాత్రుడవు నీవే దేవా, స్తుతింతునే నిన్ను నిరతం, ఆశ్చర్యకరుడవు దేవా, ఆరాధనా స్తుతి నీకే, ఆరాధనా స్తుతి నీకే. కృపా భరితుండ యేసు, నీ ప్రేమనే స్తుతింతు. పాపాత్ముడానైన నన్ను ప్రేమించినావు ఇలలో, రక్షించినావు కృపతో. నీ ప్రేమకు నేనేమి చెల్లింతును, నీ కృపలను నేనెట్లు కీర్తింతును. అర్పింతును నీకే నా జీవితము, అర్పణగా నీకే అందింతును. నీ ప్రేమకు నేనేమి చెల్లింతును, నీ కృపలను నేనెట్లు కీర్తింతును. అర్పింతును నీకే నా జీవితము, అర్పణగా నీకే అందింతును. అంగీకరించుము దేవా, అనుదినము నడిపించు దేవా. ఆశింతును నీదు రూపం, ఆశింతును నే నీదు మనసు, ఆశింతును నే నీదు మనసు. కృపా భరితుండ యేసు, నీ ప్రేమనే స్తుతింతు. పాపాత్ముడానైన నన్ను ప్రేమించినావు ఇలలో, రక్షించినావు కృపతో. కృపా భరితుండ యేసు, నీ ప్రేమనే స్తుతింతు. పాపాత్ముడానైన నన్ను ప్రేమించినావు ఇలలో, రక్షించినావు కృపతో.